Tollywood super star Mahesh Babu Jakkanna Rajamouli కాంబోలో రూపొందుతున్న సినిమాకు సంబంధించిన అధికారిక ప్రకటన నవంబర్ పదిహేనున భారీ ఈవెంట్ నిర్వహించి జక్కన్న అనౌన్స్ చేయబోతున్నాడు. రాజమౌళి తన ప్రతి సినిమా షూటింగ్ సమయంలో లేదా ముందే అన్ని విషయాలను మీడియా ముందు పెట్టేస్తాడు. కానీ మహేష్ బాబుతో సినిమా మొదలుపెట్టి చాలా నెలలు అవుతున్నా ఇప్పటి వరకు మీడియా ముందుకు రాకపోవడంతో అసలేం జరుగుతోందో అర్థం కాక అభిమానులతో పాటు అన్ని వర్గాల ప్రేక్షకులు, మీడియా సర్కిల్స్ వారు, ఇండస్ట్రీ వర్గాల వారు జుట్టు పీక్కుంటున్నారు. ఎట్టకేలకు మహేష్ బాబు సినిమా అధికారిక ప్రకటన కోసం రామోజీ ఫిల్మ్ సిటీ వేదికగా ఒక ఈవెంట్ నిర్వహించబోతున్నట్లు అధికారికంగా ప్రకటన వచ్చింది. సాధారణంగా ఇలాంటి ఈవెంట్స్ ను అన్ని ఛానల్స్, చివరకు యూట్యూబ్ ఛానల్స్ సైతం లైవ్ ఇచ్చే అవకాశాన్ని కల్పిస్తారు. కానీ రాజమౌళి చాలా కమర్షియల్ గా ఆలోచిస్తున్నాడని మరోసారి నిరూపితమైంది. అందుకే S S M B twenty nine cinema announcement event live streaming హక్కులను జియో హాట్ స్టార్ కి అమ్మేయడం జరిగింది. భారీ మొత్తానికి సదరు ఓటీటీ సంస్థ లైవ్ స్ట్రీమింగ్ హక్కులను కొనుగోలు చేసిందని ఇండస్ట్రీ వర్గాల ద్వారా తెలుస్తోంది. ఈ ఈవెంట్ ను భారీ ఖర్చుతో మేకర్స్ నిర్వహించబోతున్నారని, అందుకు తగ్గట్లుగానే ఓటీటీ రైట్స్ అమ్మారని ఆఫ్ the record unit సభ్యులు చెప్తున్నారు. రామోజీ ఫిల్మ్ సిటీలో దాదాపు ఇరవై కోట్లు ఖర్చు చేసి భారీ ఏర్పాట్లు చేస్తున్నారంట. ఎంతమంది వచ్చినా ఇబ్బంది లేకుండా, జాతీయ మీడియా నుంచి అంతర్జాతీయ మీడియా వచ్చినా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఏర్పాట్లు చేస్తున్నారు. అందుకే అత్యంత భారీ ఎల్ఈడిని ఏర్పాటు చేసేందుకు గాను అతిపెద్ద స్టాండ్ ను ఏర్పాటు చేస్తున్న ఫోటోలు, వీడియోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో కనిపిస్తున్నాయి. ఏర్పాట్లకు ఇరవై కోట్లు అంటూ సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారం ఎంత మేరకు నిజం అనేది క్లారిటీ లేదు. కానీ జక్కన్న గురించి తెలిసిన వారు మాత్రం ఆ ఇరవై కోట్లు ఖర్చు నామ మాత్రమే, ఆయన స్థాయికి, ఆయన సినిమా స్థాయికి ఈవెంట్ కోసం యాభై కోట్లు ఖర్చు చేసిన వర్త్ అన్నట్లు కామెంట్లు చేస్తున్నారు. సాధారణంగా ఈవెంట్ రెండు మూడు రోజులు ఉండగా సెట్స్ నిర్మాణం మొదలు పెడతారు. కానీ ఇప్పటికే రామోజీ ఫిల్మ్ సిటీలో ఏర్పాట్లు జరుగుతున్నాయి. సెట్ నిర్మాణం ప్రారంభం అయింది. దీన్ని బట్టే ఆ సెట్ స్థాయి ఏంటి, ఎంత పెద్దగా ఉండబోతోంది అర్థం చేసుకోవచ్చు. కేవలం సెట్ తో మొత్తం సినిమా స్థాయిని రాజమౌళి చూపించే విధంగా ప్లాన్ చేస్తున్నట్లు సమాచారం అందుతోంది. ఈవెంట్ లో మహేష్ బాబు, జక్కన్నతో పాటు ఇంకా ఎవరెవరు పాల్గొంటున్నారు అనేది చూడాలి.